ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం మార్చి 17వ తేదీ నుండి మార్చి 23వ తేదీ వరకు గల వార ఫలాల్లో కుంభరాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే కుంభరాశి వారికి మొదటి ఇంట్లో శని ఉండడం వల్ల ఈ వారం మొత్తం మీరు మీ జీవితంలో వివిధ రంగాల్లో డబ్బు ఖర్చు చేయాల్సి ఉంటుంది. దీని కారణంగా మీరు కొంత డబ్బు కొరతని అనుభవించవచ్చు. అటువంటి పరిస్థితుల్లో మీరు ఆర్థిక విషయాలకి సంబంధించి మొదటి నుండి సరైన వ్యూహాన్ని రూపొందించాలి. దీని సహాయంతో మీరు చాలా పనికిరాని ఖర్చుల్ని నియంత్రించగలుగుతారు. కార్యాలయంలో కొత్త ప్రయోగాలు చేయవచ్చు. సహోద్యోగుల సహకారంతో మీరు మీ పనిలో చాలా మంచి ఫలితాల్ని పొందుతారు. వ్యాపార విధానాలు మూల్యాంకనం చేయాల్సి ఉంటుంది. మీరు ఉన్నత విద్యలో అద్భుతమైన ఫలితాలు పొందుతారు. మీరు కార్యాలయంలో ప్రశంసలు మరియు విమర్శల్ని పొందుతారు. న్యాయపరమైన విషయాల్లో మీరు విజయం సాధించే అవకాశం ఉంది. మీ ఆదాయం కూడా అకస్మాత్తుగా పెరగవచ్చు. ఈ 7 రోజుల్లో మీ దినచర్య చాలా క్రమశిక్షణగా ఉంటుంది. మీరు మార్కెటింగ్కి సంబంధించిన పనిలో గొప్ప విజయాన్ని పొందవచ్చు. బుధ శనివారాలు చాలా శుభప్రదంగా ఉండబోతున్నాయి. అయితే ఈ వారం ప్రారంభంలో మీ ప్రియమైన వారితో విభేదాలు తలెత్తవచ్చు. మోసం మరియు మోసానికి దూరంగా ఉండండి. కొత్త వ్యాపార ఒప్పందాల్లో పత్రాల్ని జాగ్రత్తగా అధ్యయనం చేయండి. ఆలోచనాత్మకంగా నిర్ణయాలు తీసుకోండి. దీన్ని నివారించడానికి తగినంత నీరు త్రాగాలి. మీరు జీవిత భాగస్వామి మీరు ఎక్కడికైనా వెళ్ళాలని పట్టుబడవచ్చు, కానీ కొన్ని కారణాల వల్ల మీరు యాత్రని వాయిదా వేసుకోవాల్సి ఉంటుంది. ఇక కుంభరాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాల్ని గనక చూసినట్లయితే ఈ రాశి వారు ఓం శివ ఓం శివ ఓం శివ ఓం అని రోజు 11 సార్లు జపించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం కుంభరాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి 20, 22 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.